ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ప్రజాపతి సృష్టితో కూడా ప్రళయము చెందిన వెంటనే ఆ పరవస్తువు ఒకటి మాత్రమే మిగిలి ఉంటుంది. స్వప్నములో ఇటువంటి భ్రమ అది అసత్యమే అయి ఉన్నప్పటికీ కూడా వ్యవహార యోగ్యమగుట అనేటువంటిది సంభవిస్తుందా అని మనం అనుమానించవలసినటువంటి పని లేదు. ఏది ఎలా చూడబడుతూ ఉన్నదో అది అలాగే ఉంటుంది. భ్రమ వలన సంభవము కానిది అంటే భ్రమ చేత పుట్టనటువంటిది ఏది కూడా ఈ జగత్తులో ఏమీ లేకుండానే ఉన్నది. భ్రమ వలన అన్నీ కూడా పుట్టుకొస్తాయి. భ్రమ వలన అన్నీను కూడా సంభవింపగలవు. అజ్ఞానము వలన ఈ మూడు లోకాల యందు కూడా రకరకాలైన విచిత్రాలు తోస్తూ ఉన్నాయి. నీటి యందు నిప్పు ఉండడం అసంభవమే కదా, అది కూడా కనబడుతూనే ఉన్నది. దానికి దృష్టాంతం ఏంటి అంటే సముద్రంలో ఉన్నటువంటి బడబాగ్నియే. అలాగే శూన్యమైనటువంటి ఆకాశమున నగరాలు కనబడుతూ ఉన్నాయి, తోస్తూ ఉన్నాయి. విమాన విహారులకి ఆశ్రయమైనటువంటి స్వర్గము మొదలైన లోకాలు కూడా అక్కడే ఉన్నవి కదా. అంటే శిలల యందు పద్మాలు పుడుతూ ఉన్నవి. అది ఎలాగూ అంటే అక్కడ మట్టే ఉండదు హిమాలయాది పర్వతాల యందు. కానీ మట్టి లేకపోయినప్పటికీ కూడా ఆ రాతి యందు వృక్షాలు జన్మిస్తూనే ఉన్నవి కదా. అలాగనే ఒకచోటనే పుణ్యాలన్నీ కూడా ఆశ్రయించుకొని ఉన్నవి. దీనికి ఉదాహరణము కల్పవృక్షము. అంటే శిలలు ఫలములు ఇస్తూ ఉన్నవి కదా, దీనికి ఉదాహరణ చింతామణులు అని చెబుతూ, అంటే పుణ్యాలను ఆశ్రయించుకొని ఉన్నటువంటి దానికి కల్పతరువు అంటే కల్పవృక్షము. ఆ వృక్షము దగ్గర ఆ వృక్షం ఛాయలో నిల్చొని మనం ఏది కోరితే అది సిద్ధించినట్లుగానే శిలలు రాయి ఫలితాన్ని ఇస్తుంది అంటే శిలలు ఫలాలను ఒసగుచున్నవి అంటే దీనికి ఉదాహరణ ఏంటి అంటే చింతామణులు. అంటే ఏది చింతిస్తే ఆ యొక్క పీఠము దగ్గర అది సిద్ధింపజేసేటువంటి రాయి ఏదైతే ఉంటుందో అదే చింతామణి.
అంటే శిల యందు ప్రాణులు జీవిస్తూ ఉన్నవి కదా, రాతి యందు కప్ప నివసిస్తూ ఉంటుంది. అలాగే రాతి నుండి నీరు కూడా బయటకు వస్తూ ఉంటుంది. చంద్రకాంత శిల నుండి అయితే నీరు కూడా వస్తుంది. అంటే అసలు ఈ పాఠానికి అర్థం ఏమిటి అంటే పుణ్యాని అన్ అనేటువంటి దానికి అర్థం ఏంటంటే పుణ్యములు అంటే పుణ్యఫలాలైనటువంటి వస్తువులు అనే కదా. పన్యాని అనేటువంటి పాఠానికైతే వ్యవహార యోగ్యములైనటువంటి వస్తువులు వస్తువులు అని కానీ, పుష్పాని అనేటువంటి పాఠానికి పుష్పాలు అనే కదా అర్థం అనే చెబుతూ, అంటే ఒక్క నిమిషములో కుండ అంటే ఘటం, స్వప్నమున ఘటము వస్త్రంగా పటంగా మారుతూ ఉన్నది. ఎలాగా అంటే కుండ ఘటము పటముగాను పటము ఘటముగాను మారుతూ ఉన్నది. అంటే ఘటము స్వప్నమునందు పటముగా మారుతూ ఉన్నది. తాను మరణించుట అసత్యమే అయినప్పటికీ కూడా ఎలాగా కుండ వస్త్రంగా ఎలా మారుతుంది అంటే కుండ యొక్క స్వరూపమేంది? కుండ తయారు కాకముందు అది మట్టియే. ఆ మట్టి ద్వారానే కుండ తయారవుతుంది. కుండ మరి పగిలిపోతుంది. పగిలిపోయి ఆ ముక్కలన్నీ కూడా మట్టిలో కలిసిపోతాయి. ఆ మట్టి మరి ఆ మట్టిలో ప్రత్తి చెట్టు పెరుగుతుంది. ఆ ప్రత్తి ద్వారా మరి వస్త్రాలు, దూది దూది ద్వారా వస్త్రము అనేటువంటి తయారవుతుంది. ఈ తయారైంది అప్పుడు ఒకప్పుడు ఈ మట్టి ద్వారా కుండ తయారైంది. ఆ కుండ మట్టిలో కలిసిపోయాక మళ్ళీ వస్త్రంగా తయారైనట్లుగానే ఈ విధంగా అంటే ఒక్క నిమిషంలోనే అలాగా కలలో అనేటువంటిది తాను మరణించినటువంటి అసత్యమే అయినప్పటికీ కూడా కలలో మరణించినట్లు, అంటే తాను మరణించాడు అనేటువంటి విషయం అబద్ధమే అయినప్పటికీ కూడా కలలో మరణించినట్లు మనుషునికి అనుభవం అవుతూనే ఉంటుంది. ఏ విధంగా తాను మరణించడం లేదు, కానీ కలలో తాను మరణించాడు, మెలకు వస్తే తాను బ్రతికే ఉన్నాడు. అదేవిధంగా అంటే ఆకస్మికంగా అనుకోకుండా ఆకాశము నీటిని ధరిస్తూ ఉన్నది. ఏ రూపంగా? మేఘాల రూపంలో. ప్రాణులకు ప్రాణుల ఉదర ఆకాశమే దీనికి ఉదాహరణము. ఎందుకు అంటే ఆకాశమున నీరు వెన్నెలలాగానే ఆవరించి ఉన్నది కదా, అంటే మేఘంలాగానే ఆవరించి ఉన్నది కదా. మన్ దానికి మందాకిని నదియే కదా దృష్టాంతము అని చెబుతూ, అంటే పెద్దవైనటువంటి రాళ్ళు పైకి లేస్తూ ఉన్నవి. రెక్కలున్న పర్వతాలే ఈ విషయానికి దృష్టాంతము. అంతకుముందు పర్వతాలు పైకి లేచి విహరించేవి, వాటికి రెక్కలుండేవి. అవి ఎప్పుడు పడితే అప్పుడు విహరించడం, ఎక్కడ పడితే అక్కడ వాలిపోవడం వల్ల ఒక్కొక్కసారి చాలా నష్టం జరుగుతుంది ఉంది అని ఆ రెక్కలు అంటే పర్వతాల యొక్క రేఖలు మరి మహేంద్రుడు తన యొక్క వజ్రాయుధము చేత పర్వతాల రెక్కలు ఖండించి వేశాడు. అప్పుడు అక్కడి నుండి ఇక ఆ పర్వతాలు అనేవి పైకి లేవడం లేదు. అంతకుముందు పైకి లేచి విహరించేవి. అది అని చెబుతూ, అంటే పెద్దమైనటువంటి రాళ్ళు పైకి లేస్తూ ఉన్నవి. అంటే ఒకప్పుడు రెక్కలున్నటువంటి పర్వతాలు ఈ విషయానికి ఆధారమే కదా. అలాగే శిలయందు అన్నీ కూడా లభిస్తూ ఉన్నవి. దానికే చింతామణే ఉదాహరణ అని చెబుతూ చింతించేటువంటి కోరికలన్నీ కూడా వెంటనే ఫలిస్తూ ఉన్నవి. ఏ యొక్క కోరికను ఆలోచన చేస్తూ దానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నామో అది ఫలిస్తుంది. అంటే నందనవనమే ఈ విషయానికి ఉదాహరణము. కాబట్టి నందనవనము అనేటువంటిది ఏంది? పూల తోట. ఆ పూల తోటయ ఈ నందనవనము అనేటువంటిది స్వర్గలోకంలో ఉన్నది. ఆ విషయంలో అంటే అన్ని కోరికలను తీర్చేటువంటిది ఆ నందనవనం, అంటే ఆనంద కాననం అని చెబుతూ, కాబట్టి రాఘవ మరలా కూడా చింతించినట్లయితే కొన్ని ఫలాలు ఫలించడం లేదు. కొన్ని ఫలిస్తూ ఉన్నాయి, మరి కొన్ని చింతించినప్పటికీ కూడా, ఆలోచన చేసినప్పటికీ కూడా, కోరినప్పటికీ కూడా కొన్ని ఫలితాలు రావడం లేదు. అంటే మోక్షము అనేటువంటిది ఉత్పన్నము కాకుండా బ్రహ్మము అనేటువంటిది వినష్టమగుగాక, నియతి లోపించుగాక, వేదములు అప్రమాణములగుగాక మున్నగు చింతలు అనేటువంటివి ఏమాత్రము ఫలించడం లేదు. ఎలాగంటే జడమైనటువంటి వస్తువు కూడా కర్మ ఆచరిస్తూ ఉన్నది. యంత్ర నిర్మితుడగు మనుష్యుని యొక్క విషయమునందు ఇది సంభవిస్తూ ఉన్నది. ఇటువంటివన్నీ కూడా తదితరములైనటువంటి చిత్ర విచిత్ర భ్రమలు తోస్తూ ఉన్నవి కదా. ఎలాగంటే జడమైన వస్తువు కూడా కర్మను ఆచరిస్తూ, కదలనటువంటి వస్తువు కూడా కర్మం చేస్తుంది. ఎలాగంటే ఇప్పుడు రోబోలు ఉన్నవి, అవి యంత్రాలతో నిర్మించబడినటువంటి మనుష్య రూపంలో ఉంటాయి. ఆ విషయంలో అవంతా కూడా మరి అవన్నీ రకాలు కూడా పనులు చేస్తూనే ఉన్నాయి. అవి జడప్రాయమే అయినప్పటికీ కూడా ఇటువంటివన్నీ కూడా ఇతరములైనటువంటివైనా విచిత్రములైనటువంటి భ్రమలనే కలగజేస్తూ ఉన్నవి కదా. అంటే ఇంద్రజాలము గంధర్వ విద్యల వలన భ్రమల కలుగుచూ ఉన్నది. లేకనే ఉన్నట్లుగా చూపిస్తాడు, కాసేపటికి మాయమైపోతుంది. గంధర్వ విద్యలు అంటే కంటికి కనబడనటువంటి అదృశ్య వస్తువుల యొక్క విద్యలు. వీటి వలన ఏంటి భ్రమ కలుగుతుంది. దూరంలో ఉన్నటువంటి చంద్రబింబము చిన్నదిగా తోస్తూ ఉన్నది. కల్పితమైనటువంటి ఆకాశమున శవమే అగపడుచూ ఉంటుంది. మంత్రప్రయోగం వలన, ఔషధ ప్రయోగం వలన ఆశ్చర్యకరములైనటువంటి ఫలితాలు కూడా కలుగుతూ ఉన్నవి. అంటే రత్నాలు విచిత్రంగా ప్రకాశిస్తూ ఉన్నవి. పిశాచం ఆవేశమున మదం కలుగుతూ ఉన్నది. ఆవేశం అధికమై నప్పుడు పిశాచముతో ఉన్నటువంటి మదంలాగానే కలుగుతూ ఉన్నది. ఇవన్నీ కూడా భ్రమలే కదా.
అంటే అనంతములైనటువంటి విషయాలు అన్నీ కూడా కనబడని అదృశ్య రూపంలో ఉన్న గంధర్వ విద్య వలన సంభవమే అవుచుండడం లేదా? అలాగే ఈ జగత్తు కూడా భ్రమ అనడం అసంభవమే అనిపించుచూ ఉన్నప్పటికీ కూడా సంభవమే అని నీవు గ్రహించాలి. ఈ రీతిగానే రాబోయేటువంటి కాలమునందు కూడా ఇది లీనమగుతాయి అనేటువంటి విషయం కూడా ఉత్పన్నమే అవుతూ ఉన్నది. అంటే అసంభవము, సాధ్యము కానటువంటిది సాధ్యమవుతుంది. ఈ జగత్తు నాశనమగుడం అసంభవమే అనిపించినప్పటికీ కూడా జ్ఞానము లభింపగానే ఇదంతా వినాశమైపోతుంది. అజ్ఞానంతో ఉన్నప్పుడు మాత్రమే ఈ జగత్తు నాశనమవడం అనేటువంటిది ఎప్పటికీ కాదు అనిపిస్తుంది. అదే జ్ఞానం లభించగానే, జ్ఞాన సంపన్నుడవగానే ఈ జగత్తు నాశమవడం అనేటువంటిది సంభవిస్తుంది కదా. అలాగే అప్పుడు కేవలము స్వరూప విశ్రాంతి మాత్రమే లభిస్తూ ఉన్నది. అంటే బ్రహ్మస్వరూపాన్ని చూచినప్పుడు, బ్రహ్మస్వరూపాన్ని వీక్షించినప్పుడు అసత్యమగునది ఏమీ ఉండదు, అస్థిరమైనటువంటి వస్తుతతి ఏదీ ఉండదు. జగత్స్వరూపాన్ని గనక చూచినప్పుడు సత్యమైనటువంటి విషయం ఏమీ కనబడదు, ఏమీ లేదు అని చెబుతూ, అందువలన ఈ సృష్టి స్వప్నము నా అంటే ఈ సృష్టి అనబడేటువంటి కలయందు అన్నీ కూడా అంతటా కూడా అవి ఉత్పన్నములు అగుచూనే అందరి చేత చూడబడుచూనే ఉన్నవి. అంటే స్వప్నములో ముగ్ధుడైనటువంటి మనుష్యుడు స్వప్నములో తోచేటువంటి వస్తువులన్నింటినీ కూడా సత్యాలని భావించినట్లుగానే ఈ సృష్టి అనబడేటువంటి స్వప్నమునందు ముగ్ధులైన వారు ఈ సృష్టి అనేటువంటి కలయందు అనుభవించి ఆనందించేటువంటి వారు కూడా దీనినంతటినీ యథార్థము అనే భావిస్తున్నారు. కారణమేంటి? ఆ జ్ఞానముతో నిండి ఉండడం వలన. జీవుడు ఒకదాని తర్వాత మరి ఒకటిగా భ్రమలను చూస్తూనే ఉన్నాడు. వాని యందే స్థిర బుద్ధిని కూడా ఉంచుచూ ఉన్నాడు. ఇటువంటి సృష్టి యందు కూడా అత్యంత స్థిరము అనే తలంపు నుంచి జీవుడు మోహాన్ని పొందుచూ ఉన్నాడు. అంటే జీవుని యొక్క స్థితి ఇటువంటిదే కదా. స్వభ్రాంతరం స్వభ్రనిపాత దోషాత్ సంప్రాప్నో వన్ముగ్ధ మృగ ప్రయాతి మోహం యథాపాతమయైకరూపం జీవస్తదా సంసృతి పాతమూఢ. అంటే లేడీ పచ్చిక బయలు అనేటువంటి ఆశ చేత, అంటే లేడీ ఏం చేస్తుంది, అదంతా పచ్చిక ఉంటుంది. అదంతా ఎత్తుగా ఎదిగినటువంటి లే పచ్చికను చూసి ఆశపడి ఒక గోతిలో నుండి ఇంకొక గోతిలో పడిపోయినట్లుగానే ఈ సంసారానికి కారణములైనటువంటి రాగము మొదలైనటువంటి ఇష్టాలు మొదలైనటువంటి దోషాలు వీటి చేత మూడుడైనటువంటి జీవుడు ఒక సంసారము నుండి ఇంకో సంసారములో, ఒక శరీరము నుండి మరొక శరీరమున పడుతూనే ఉన్నాడు అని చెబుతూ, అంటే లేడి పచ్చిక బయలు అనేటువంటి ఆశ చేత ఏం చేస్తుంది, ఒక గోతిలో నుండి మరో గోతిలో పడిపోయినట్లుగానే ఈ సంసార హేయములైనటువంటి రాగాది దోషాల చేత మూడుడైనటువంటి జీవుడు ఒక సంసారము నుండి మరి ఒక సంసారమున పడుతూనే ఉన్నాడు. అంటే శరీరాన్ని వదిలి మరొక శరీరం, ఆ దాన్ని వదిలి మరొక శరీరం అనేటువంటి దాని యందు పడుతూనే ఉన్నాడు. ఇహ ప్రసాధ్యతే యుక్త్యా స్వప్నమాయా సమం జగత్ సర్వత్ర చ విరోధేన భ్రాంత్యా సర్వస్య సంభవః. అంటే యుక్తిని అనుసరించి ఈ జగత్తు స్వప్నమాయా సమమని, అంటే ఎప్పుడైతే జ్ఞానాన్ని అనుసరించినప్పుడు ఈ జగత్తంతా కూడా కళతో సమానమైనటువంటి, కళ అనబడేటువంటి అబద్ధముతో సమానము అని ఈ విషయమున తెలియజేస్తూ భ్రాంతి వలన ఇటువంటి విపరీతము సంభవమే అని కూడా నిరూపించబడి చెప్పబడుతూ ఉన్నది అని ఈ యొక్క నిర్వాణ ప్రకరణమునందు జగత్ స్వప్న కథనము అనేటువంటి విషయాన్ని బోధించి ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. అత్ర రాఘవ వక్ష్యేహమితిహాసమిమం శృణు యద్వృత్తం కస్యచిద్ భిక్షో హి కిం చిన్మనన శీలినః. ఓ రాఘవ, జీవుడు ఒకదాని తర్వాత మరి ఒకటిగా భ్రమలను చూస్తూ ఉన్నాడని చెప్పి ఉన్నాను కదా. ఈ విషయమునకు ఉదాహరణంగా ఒక ఇతిహాసం కూడా ఒకటి ఉన్నది. దానిని గురించి నేను చెప్తూ ఉన్నాను, విను. అదే కల్పనాపరుడు అనేటువంటి ఒక భిక్షకుని యొక్క, ఒక యాచకుని యొక్క వృత్తాంతము. అంటే శాంతి, దాంతి, వైరాగ్యము మొదలైనటువంటి గుణాలతో ప్రకాశించేటువంటి మహాత్ముడు అగు ఒక పరివ్రాజకుడు, అంటే ఒక సన్యాసి ఉన్నాడు. అతడు ఎల్లప్పుడూ కూడా సమాధిని అభ్యాసం చేస్తూ ఉండేవాడు. ఇంకా కూడా తన యొక్క సన్యాస ఆశ్రమానికి తగినటువంటి శ్రవణము, మననము, నిధిధ్యాసనము అనేటువంటి వాటిని ఆచరిస్తూ అతడు ప్రతిరోజు కూడా రోజంతటినీ కూడా ఇలాగే వెళ్ళబుచ్చేవాడు. అలాగా సమాధి అనేటువంటిది అభ్యాసం చేయగా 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 దాని యొక్క ఫలితముగా అతని యొక్క పూర్వ వాసనలు, పూర్వంలో ఉన్నటువంటి కోరికలు, సంస్కారాలు అన్నీ తొలగిపోయినవి.
చిత్తము శుద్ధమైంది. నీరు అలలుగా మారినట్లుగానే అతడు దేనిని చింతిస్తూ ఉన్నాడో ఆ భావము అతడు పొందుచూ ఉన్నాడు. అలాగే ఒకప్పుడు అతడు సమాధి నిరతుడై ఉండి ఆసనమునందే కూర్చున్నాడు. కూర్చొని ఏకాగ్రమైన చిత్తముతో తన యొక్క కార్యాల యొక్క తీరును గురించి చింతిస్తూ ఉన్నాడు, ఆలోచన చేస్తూ ఉన్నాడు. అలా చింతిస్తూ ఉండగా నేను కేవలము వినోదం కోసమే శాస్త్రజ్ఞాన విహీనులకు సామాన్య అంటే శాస్త్రజ్ఞానము లేని వారి అయినటువంటి సామాన్య జనుల యొక్క వృత్తిని భావిస్తూ ఉన్నాను అనేటువంటి తలంపు అతనికి కలిగింది. ఇలా చింతించగా అతని చిత్తము అనేటువంటి చిత్తము నీరు కదలగా అంతకు మునిపే పారుచూ ఉన్న నీరు తన స్థిరత్వాన్ని వదిలి సుడిగుండంగా మారినట్లుగానే యతి ఏమయ్యాడు అంటే ధర్మరహితుడే అయ్యాడు. అయ్యి మరి ఒక పామర జనుని స్వరూపాన్ని దాల్చాడు. అతను ఎప్పుడైతే శాస్త్రజ్ఞానం లేనటువంటి సామాన్య జనుడి యొక్క వృత్తిని గురించి ఆలోచన చేశాడో, మరి అంటే నీరు కదలగా అంతకుముందు పారుచూ ఉన్నటువంటి నీరు తన యొక్క స్థిరత్వాన్ని వదిలేసి సుడిగుండంగా మారుతుంది కదా, అలాగే ఆ యతి కూడా ధర్మరహితుడైనటువంటి మరి ఒక ఆ జ్ఞానవంతుని స్వరూపాన్ని దాల్చాడు. ఆ సంకల్పిత పురుషుడు తన యొక్క వాసనను అనుసరించి ఇక జీవటుడు అనే పేరు పెట్టుకొని కాకతాళీయంగా మరి అప్పటికప్పుడే అతని యొక్క చిత్తము అలాగే ఉండగా సాగింది. ఆ తర్వాత స్వప్న పురుషుని పోలినటువంటి ఆ జీవటుడు అంటే ఆ యతి పామర స్వరూపాన్ని ధరించినప్పుడు జీవటుడు అనే పేరు కలిగింది కదా. ఆ జీవటుడు తన స్వప్న కల్పితమైనటువంటి అంటే తన కలలో కల్పించబడినటువంటి ఒకానొక నగరమందలి వీధులలో తిరగసాగాడు. అక్కడ ఏమున్నది అంటే మత్త భృంగము పద్మమధువును త్రాగునట్లుగానే అంటే ఒక మదించినటువంటి తుమ్మెద ఉన్నది. అది పద్మంలో ఉన్నటువంటి తేనెను త్రాగునట్లుగానే అతడు కూడా ఏం చేస్తాడు, ఆ వీధుల్లో తిరుగుతూ మద్యము అనేటువంటి ఒక మత్తు పదార్థాన్ని సేవించి మత్తెక్కి గాఢమైనటువంటి నిద్రను పోతూ ఉన్నాడు. ఆ నిద్ర యందు అతడు ఒక కలగన్నాడు. అందులో తనను పాఠ అధ్యయనాది సత్కర్మపరుడు బ్రాహ్మణుడుగా చూశాడు. తనను తాను ఏ విధంగా చేసుకున్నాడు అంటే ఆ కలలో తను ఏమై ఉన్నాడు అంటే ఒక పాఠకుడు, పాఠాన్ని బోధించేటువంటి వాడు, ఒక వేదాలను అధ్యయనం చేసేటువంటి వాడు, మంచి పనులు చేసేటువంటి సత్కర్మపరుడైనటువంటి బ్రాహ్మణుడుగా తాను ఉన్నట్లుగా కలగన్నాడు. అంతేకాదు, స్వప్నమున మరొక దేశానికి వెళ్ళడం వలన ఆ కల్పన వలననే సంభవించినట్లుగానే ఆయనకు మళ్ళీ ఆ బ్రాహ్మణత్వం కూడా ఆ జీవటుని యొక్క కల్పన కల్పన మాత్రమే. ఒక రోజున ఆ విప్రుడు ఏం చేశాడు అంటే బ్రాహ్మణుడు నిత్య కర్మలను ఆచరించాడు. శ్రమగొని బాగా శ్రమపడి ఉండడం చేత సంస్కారాలు అన్నింటినీ కూడా తనలోనే విలీనం చేసుకొని చెట్టు విత్తగునట్లుగానే నిద్రించాడు. అంటే విత్తనములో నుండి పెద్ద చెట్టు అవుతుంది. ఆ చెట్టులో నుండి తనను తాను ఒదిగి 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 విత్తనములో పోయి చెట్టు నిద్రించినట్లుగానే ఆ విధంగా ఆ విప్రుడు కూడా ఏం చేశాడు, ఆ శ్రమ చేత సంస్కారాలన్నింటినీ కూడా తనలో తాను లయం చేసుకున్నాడు. ఆ విప్రుడు కలలో తానొక సామంతరాజు అయినట్లుగా చూశాడు. ఆ సామంతరాజు ఒకరోజు భోజనం చేసి మళ్ళీ కూడా గాఢమైనటువంటి నిద్రను పొందాడు. ఆ నిద్రలో ఆ సామంతరాజు ఆ నిద్రలో అతడు తాను భూమండలమంతటికీ కూడా రాజైనట్లుగా కలగన్నాడు. అతను ఇక ఏ విధంగా అంటే పుష్పం గనక అతను ఆశ్రయించినట్లుగానే నానా విధ భోగాలు అతనిని ఆశ్రయించి ఉన్నవి. ఆ సార్వభౌముడు ఒక రోజున ఏం చేశాడు, సాయం సమయానికి అంటే సూర్యాస్తమయాన అయిన తర్వాత ఆ కారణము భవిష్యత్తునికి ఫలించు కార్యము అంతర్భుక్తమునర్చుకొనున్నట్లుగానే సంస్కారాలు మొన్ అన్నింటినీ కూడా అంటే చీకటబడిన తర్వాత చీకటబడటానికి కారణము భవిష్యత్తు అంటే సూర్యాస్తమయానంతరము అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత భవిష్యత్తునికి ఫలించేటువంటి కార్యము అంతర్భుక్తమునర్చుకున్నట్లు అంటే చీకట పడటానికి కారణము అయినట్లుగానే మరి ఈ యొక్క రాబోయేటువంటి విషయాలన్నీ కూడా చీకటిలో సమసిపోయినట్లుగానే ఈ సార్వభౌముడు ఏం చేశాడు, సంస్కారాలు అన్నింటినీ కూడా తనలోనే విలీనం చేసుకొని నిద్రించాడు. అతడప్పుడు మళ్ళీ ఆ నిద్రలో ఇంకొక కలగాంచాడు. ఆ కలయందు అతడు ఏమై ఉన్నాడు, వృక్షరసమే పూలగుత్తి ఎగినట్లుగా తన యొక్క సంస్కారాలే అంటే తన యొక్క సంస్కారాలే తన యొక్క వాసనలే రూపుగొన తనను మనోహరంగా అప్సరసగా చూడసాగాడు. తనను తాను ఒక అప్సరసగా చూశాడు ఆ కలలో. ఆ అప్సరస రతి వలన డస్సి మళ్ళీ గాఢ నిద్ర పొందింది. ఆ అప్సరస ఏం చేసింది, పురుషునితో రతిని పొందింది. పొంది గాఢ నిద్రను పొందింది. ఆ పొందడంలో అప్పుడు ఆమె నీరు తరంగంగా మారినట్లుగా లేడిగా మారిపోయింది.
నీరేమవుతుంది? తరంగ రూపంలోకి మారుతుంది. అలాగే ఆ గాఢ నిద్రలో ఆమె లేడిగా ఉన్నట్లుగా కలగాంచింది. అంటే చంచల నేత్రయగు ఆ హరిణ అంటే ఎల్లప్పుడూ కన్నులు కదిలిస్తూ ఉండేటువంటి ఆ హరిణ, ఆ లేడి ఒకప్పుడు మళ్ళీ నిద్రిస్తూ తాను ఎల్లప్పుడూ కూడా మిక్కుటంగా భయం పడేటువంటి తీగగా మారింది. అంటే ఇక తిర్యక్ జంతువులు కూడా, తిర్యక్ జంతువులు అంటే అడ్డంగా వెన్నుముకగా ఉన్నటువంటి వారు. అడ్డంగా వెన్నుముక ఉన్నటువంటివి సూర్యుణ్ణి నిటారుగా నేరుగా ప్రత్యక్షంగా చూడలేవు. అలాగే తిర్యక్ జంతువులు కూడా చిత్త స్వభావాన్ని అనుసరించి స్వప్నమును చూస్తూ ఉన్నవి. అంటే అవి కూడా కలలుగంటాయి. అవి కను విను విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క స్మృతి సంస్కారాలకు కూడా కారణాలై స్వప్నాన్ని చూసేటట్లుగా చేస్తూ ఉంటవి. అయితే ఆ లత ఫల పుష్ప పల్లవాలను అంటే ఆ పూలత ఏం చేసింది? ఫలాలు ఇచ్చింది, పుష్పాలు ఇచ్చింది, చిగురులు వేసింది. అలాగా దాల్చి వనదేవి యొక్క లతాగృహం లాగానే అలరారుచూ కనబడుతూ ఉన్నది అని చెబుతూ ఇక్కడ మనం లేడీ అనేటువంటిది అంటే లతను చూచి భయపడింది. అంటే లేళ్ళు ఎప్పుడూ కూడా తమను చిక్కువడ చేసినటువంటి తమ మృత్యువుకు కారణమవుతాయేమో అని తలచి తీగలను డొంకలను చూసి అవి భయపడటం అనేటువంటిది లోకప్రసిద్ధమైనటువంటి విషయమే. అందువలన ఈ భావనయే వాటికి మిక్కుటంగా ఉంటుంది. తీగలు పచ్చికలు అంటే తీగలు డొంకలు చూస్తే అవి భయపడతా ఉంటాయి. ఈ భావన ఫలంగానే ఇక్కడ ఉన్నటువంటి ఈ లేడీ కూడా ఈ కలను చూసింది. ఆ లత తన యందున్నటువంటి సాక్షి చైతన్య ప్రభావము చేత కొంతకాలము మళ్ళీ గాఢ నిద్రను పోయింది. ఆ తర్వాత బీజమును అంటే విత్తనమునందు ఉండేటువంటి రాబోయే కాల అంటే భావికాల అంకుర రూపమైనటువంటి బుద్ధి యొక్క రూపం వంటి స్వరూపము కలిగిన స్వప్నోన్ముఖమైన బుద్ధి చేత సంస్కారానికి అనుగుణమైనటువంటి తాను భ్రమరమైనట్లుగానే మళ్ళీ కలను పొందింది. ఆ తర్వాత ఆ తుమ్మెద ప్రియుడు ప్రియురాండ్రతో విహరించున్నట్లుగానే ఆ వనాల యొక్క లతల యందు వికసితమైన పద్మాల యందు కూడా విహరింపసాగింది. అలాగా భ్రమరము ముత్యములను బోలు వనలతల వనలతల యందు కుసుమాల యొక్క సంఘాల యందు విహరిస్తూ ప్రియుడు ప్రియురాలి యొక్క పెదవుల మధువును గ్రోలునట్లుగానే ఆ పూల యొక్క తేనెను గ్రోలుతూ ఉన్నది ఆ తుమ్మెద.
అయితే ఒక రోజున అది అత్యంతమైనటువంటి మోహాన్ని పొందింది. ఒక తామర తూడునందు చిక్కుకొన్నది. జడమైనటువంటి మనస్సు కూడా ఒక్కొక్కప్పుడు ఒకదాని యందు ప్రీతిని పొందుతుంది కదా. అలాగే ఒక రోజున ఆ పద్మము ఓడబెరకగా ఏనుగు ఒకటి అక్కడికి వచ్చింది. వచ్చి ఆ మూఢుల పాదాలు అంటే మూర్ఖమైనటువంటి పాదాలు రమ్యమైన వస్తువులను పాడు చేయటానికే కదా లేస్తాయి అన్నట్లుగానే అప్పుడు ఆ తుమ్మెద ఆ పద్మముతో పాటు ఏనుగు దంతములందే చిక్కుకొని మరి దంపబడినటువంటి ధాన్యంలాగానే నలిగిపోయింది. అయితే ఏనుగును చూచుట వలన, ఏనుగును భావించటం వలన ఆ తుమ్మెద మదించిన ఏనుగు యొక్క రూపాన్ని ధరించింది. సంకెళ్ల చేత బంధింపబడటం మొదలైనటువంటి కష్టాల కంటే కూడా కఠినమైనటువంటి సంసారమున జీవుడు పడి పారవస్యాన్ని పొందటం, దుఃఖించడం, ఆ గజము అంటే ఆ ఏనుగు ఎండిన సముద్రము కంటే కూడా లోతైనటువంటి ఒక గోతిలో పడిపోయింది. అప్పుడు ఆ ఏనుగు అంటే రాజపురుషుల చేత తీసుకొని పోబడింది. తీసుకొని పోబడి రాజు యొక్క ప్రబల శత్రువులను చంపి రాజునికి చాలా ఇష్టమైన ఏనుగయింది. అది మదమత్తయ్యై గర్వంతో అటు ఇటు కూడా సంచరిస్తూ ఉన్నది. ఇలాగా వివేకము అనేటువంటి వాయువు చేత ఈ జీవుని యొక్క ఉపాధి ఎగురుగొట్టబడినట్లుగానే ఒకానొక రాత్రి యుద్ధమునందు అది ఖడ్గము మొదలైనటువంటి ఆయుధాల చేత కొట్టబడి ఒకానొక యుద్ధములో చిన్నం అంటే ముక్కల ముక్కలుగా ఖండించబడి మరణించింది ఆ ఏనుగు. అయితే నిరంతరం కూడా ఎల్లప్పుడూ తన యొక్క గండస్థలముల భ్రమరాలను గాంచుచూ ఉండడం వలన, అంటే తన యొక్క మదజలాన్ని గ్రోలడానికి వచ్చినటువంటి తుమ్మెదలను ఆ స్థలములో వాలేటువంటి భ్రమరాలను చూస్తూ ఉండడం వలన ఆ మృత్యు సమయమును కూడా గండ ప్రదేశమును తిరిగేటువంటి తన మదజలం స్రవించేటువంటి ప్రదేశంలో తిరిగే ఆ యొక్క భ్రమరం ఆ తుమ్మెదలను చూడడం వలన దాని మనసున ఆ రూపం పాతుకొని పోయి మళ్ళీ కూడా ఆ భ్రమర సంస్కారము అంటే మళ్ళీ కూడా అది ఆ తుమ్మెద అనేటువంటి దానిగానే ఉత్పన్నము కాగా అది తుమ్మెదగానే మళ్ళీ జన్మించింది. ఆ తుమ్మెద వనలతలను సేవిస్తూ మరలా కూడా పద్మ సరోవరానికి వెళ్ళింది. అంటే అజ్ఞానులకు తమ పూర్వవాసనాభ్యాసాన్ని త్యజించడం చాలా చాలా కష్టకరమే కదా అని చెబుతూ అక్కడ మరలా కూడా అది ఏనుగు పాదము చేత నలుగొట్టబడింది. ఆ తర్వాత ప్రక్కనున్నటువంటి హంసను చూస్తూ ఉన్నందువల్ల అది కలహంసగా మారింది.
ఆ కలహంస చాలా కాలం రకరకాలైనటువంటి శరీరాలను విభిన్న యోనుల యందు పరిభ్రమిస్తూ అనేక రకాల శరీరాలను ధరిస్తూ ఎనుబది ఐదు జన్మాలు శరీరాలు గడిపివేసింది. ఆ తర్వాత మరలా కూడా హంస అయ్యింది. తోటి హంసలతో విహరింపసాగింది. అంటే బ్రహ్మదేవుని యొక్క వాహనముకు హంస యొక్క గుణాలను విని దానికట్లు కాగా కోరిక కలగా, ఏ విధంగా బ్రహ్మదేవుని యొక్క వాహనముకు హంస యొక్క గుణాలను విని దానికి కూడా అలా కావాలి అనే కోరిక కలిగి ఆ కోరిక మరి దానికి అంటే మయూరం యొక్క అండరసమున పింఛములాగానే నెమలి యొక్క గ్రుడ్డున ఉన్నటువంటి నెమల పింఛములాగానే పరిపుష్టమగుచు వెలయసాగింది. ఇలా అదే విషయాన్ని చింతిస్తూ చింతిస్తూ వ్యాధి అనేటువంటి పురుగు చేత కొట్టబడి ఆ హంస మరణించింది. సంస్కార ప్రభావం వలన అది బ్రహ్మదేవుని వాహనముకు హంసగా జన్మించింది. అంటే బ్రహ్మలోకమున అది నిరంతరం కూడా బ్రహ్మ ద్వారా వివేకము, వైరాగ్యము మొదలైన విషయాలను గురించి వినడం వలన తత్వజ్ఞాన సహాయము చేత ప్రబోధాన్ని పొందింది. అలా ప్రబోధాన్ని పొంది పొందడం వల్ల లౌకికమైన భోగ సమూహాలు సారము లేనివని గ్రహించి జీవన్ముక్తిని పొందింది. అంటే రెండు పదార్థము యొక్క అంతమున బ్రహ్మదేవునితో కూడా అది విదేహముక్తిని పొందుతుంది. ఇంకా అటువంటి స్థితి కంటే ఉత్తమమైన స్థితి ఆ హంసకు ఏది ఉండగలదో బుద్ధిమంతులు విచారించెదురుగాక అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.